నిన్నే అందంగా ఉంది అనుకుంటే ఇంటి చుట్టుపక్కల మంచుతోటి అమ్మో అక్క ఈ రోజుగానైతే సామె అందం కాస్త పెరిగిపోయింది, సూపర్గా తయారైంది. ఇంకా నా కూతురు స్కూల్కి వెళ్తూ ఉంటే వెనకనే నేను కూడా పోతా ఉంటే ఐసు ముద్దలు చేసి స్నో తోటి ఫటా ఫటా కొడతా ఉంది. అమ్మా సరే అనేసి ఇంకా స్కూల్కి అయితే బయలుదేరుతున్నాం. ఇంటి చుట్టుపక్కల చూడండి ఎంత అందంగా ఉందో. మనం మంచు కొండలకు వెళ్లకుండానే ఇంటి ముందే ఐసు కనిపిస్తుంటే ఆనందంగా ఉండదా?
వెనక్కి
అంతే కదా. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళే దారిలో సైకిళ్ళు మొత్తం మంచు, కార్లు మొత్తం మంచు, దారులు మొత్తం మంచు, పిల్లకాయలందరూ మంచుతో ఆడుతున్నారు, చెట్లంతా మంచుతో కవర్ అయిపోయింది. అందమైన సూపర్ డూపర్ లొకేషన్కి వెళ్ళినట్టుంది. ఫుట్బాల్ కోర్టులంతా మంచు, ఇట్టా బోరింగ్ కూడా మంచు అయిపోయి ఐస్ నీళ్లు కాదు ఐస్ గడ్డలు పడుతున్నట్టే ఉంది.
మొత్తమా?
అబ్బా బ్రహ్మాండంగా ఉంది. ఇంకా స్కూల్లో వదిలేసిన తర్వాత మా ఇంటి వెనకే పార్క్ ఉందిలే, పార్క్ దగ్గరికి వెళ్ళా. బ్రహ్మాండంగా మంచుతో కవర్ అయిపోయింది పార్కు మొత్తము. ఇంత మంచు ఉంటే ఇంకా పిల్లకాయలు గమ్ముకుంటారా? గుజ్జంట స్లెడ్జింగ్ చేస్తున్నా. పెద్దోళ్ళు కూడా అంతే, తగ్గేదేలే అన్నట్టు పరిగిస్తూ ఉంటారు మంచులో. నేను కూడా ఒక ఫోటో కొట్టుకున్నా టక్కంట, సూపర్గా మెమరీ. ఇంకా మంచు చూసారా, ఆ కాలు పెడితే ఆ లెక్కన టకా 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 మునిగిపోతూ ఉంది. కుక్కల పాటికి కుక్కలు ఆడుతూ ఉన్నాయి. దీనికైతే స్వెటర్ ఇలా ఎదురుగా ఉన్న కొన్ని కుక్కలు వాటికి స్వెటర్లు కూడా వేసారు. ఇంకా దూరాన అబ్బో స్నో మ్యాను, మంచు మనిషి స్నో మ్యాన్ని చేశారు. స్నో మ్యాన్కి ముక్కు కళ్ళు చేతులు అన్నీ పెట్టారు, చెక్కలు అదే చిన్న కొమ్మలతోటి. నేను కూడా స్నో మ్యాన్ని చూడడము, వీడియో తీయడం, మీకు చూపించడంతో పాటు నేను కూడా ఒక ఫోటో తీసుకున్నా మెమరీ కింద. ఇంకా చూడండి ఫుల్ అందంగా తయారైపోయిన పార్కు. దూరాన ఒక చిన్న కాలువ ఉంది, చిన్న పాండు, మొత్తం గడ్డగట్టిపోయింది. సరే అని ధైర్యం చేసి ఒక కాలు తీసి అట్టా పెట్టా. గట్టిగానే ఉంది, బాగా ఐసు గడ్డ కట్టినట్టు. అదే ధైర్యంతో 2-3 అడుగులు వేసాను. వేసిన తర్వాత లపక్కంట దిగుతుందమ్మో నాయనో. చూడండి కొద్దిగా నీళ్లున్నాయి, రిస్క్ అవసరమా? కొద్దిగా ముందుకెళ్ళి సప్ప నిరుక్కుంటే ఎవరు వచ్చి కాపాడతారా? అసలే మనుషులు లేరు, శుక్రవారం అయిపోయినా శనివారం అయితే మొత్తం నిండిపోయి ఉంటారు, ఎవడో ఒకడు వస్తాడనేసి ఎందుకులే బయటకు వచ్చేసాము. అందరు ఇట్టా స్లెడ్జులు పట్టుకొని తిరుగుతున్నారు. ఈ బుడ్డోడు చూసారా ఆడుకుంటా ఉన్నాడు, టపటప కొడతా ఉన్నాడు. ఇంకా పైన నుంచి చూస్తే అందము, ఏడేమో దారిని మొత్తాన్ని క్లీన్ చేస్తూ ఉన్నారు. మనం కూడా మంచి నట్టా కొట్టేసి అందాన్ని చూద్దాం, దేవుడు ప్రసాదించిన అందాన్ని చూద్దామని చూస్తూ ఉంటే రెండు కళ్ళు జాలటంలా అట్టా మంచుతోటి కవర్ అయిపోయిన శిల్పాలు, అద్దాలు, పిల్లకాయలు ఆడుకోవడాలు ఇట్టా ఉందబ్బా. ఇంకా మిషన్ వచ్చేసింది, మిషన్ కాదులే బండి, అట్టా చీపురు కొట్టినట్టు సప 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 కొడతా ఉంది, దారంతా మంచుని క్లీన్ చేస్తూ ఉంది. ఇంక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండేమే.